ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాశుల వారు ఏ ఏ రంగులు ధరించాలి, ఏ ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి. ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని, అదేవిధంగా ఆ రాశుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. రెండోది, అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి. అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి. అదే అనుకోనటువంటి కలర్స్ మనం ధరిస్తే, వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం. అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం, మనం తరచు ఏ దేవాలయానికి వెడితే మంచిది, ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది, మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతికి అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మనం మన రాశి గురించి తెలుసుకుందాం. ఈ కన్యారాశి వారికి ధరించవలసినటువంటి రంగులు గ్రీన్ కలర్, ఆకుపచ్చ రంగు. తరువాత ధరించవలసింది ముఖ్యంగా లైట్ బ్లూ కలర్, తర్వాత తెలుపు రంగు. ఈ మూడు కలర్స్ ఈ రాశి వారు కనుక ధరించినట్లయితే పాజిటివ్ వైబ్రేషన్స్ ఏర్పడి సర్వత్రా విజయాన్ని పొందగలుగుతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో బయటికి వెళ్ళేటప్పుడు, ఒకవేళ పెళ్లి కాని వారు వారు పెళ్లి చూపుల్లో ధరించవలసిన రంగులు, ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు, ఉద్యోగంలో పెద్దవాళ్ళతో మాట్లాడడానికి మనం వెళ్ళేటప్పుడు, ఏదైనా ముఖ్యమైన వ్యవహారాలు చర్చించేటప్పుడు ఎక్కువగా ఈ దుస్తులు కనుక మనం వేసుకెళ్ళినట్లయితే మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు మనం తప్పనిసరిగా పొందగలుగుతాం.
తర్వాత సంఖ్యల్లో కూడా ఈ రాశి వారు ఐదు, ఆరు, ఎనిమిది సంఖ్యలను ఎక్కువగా వాడుతూ ఉండాలి. ఈ మూడు సంఖ్యలు టోటల్ సంఖ్య అయినా పర్వాలేదు, అటువంటి నెంబర్స్ వచ్చేటట్లుగా ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇక ఆరాధన విషయం వచ్చినట్లయితే ఈ రాశికి అధిపతి ఎవరయ్యా అంటే మెక్యూర్ బుధుడు. బుధుడు అంటే విష్ణు యొక్క ఆరాధన ఎక్కువ చేయాలి. లక్ష్మీ నృసింహస్వామి, ఆంజనేయ స్వామి, అలా వెంకటేశ్వర స్వామి, ఇలా విష్ణువు యొక్క ఆరాధన విశేషమైనటువంటి ఫలితాన్ని వీరికి ఇస్తుంది. కాబట్టి తప్పనిసరిగా విష్ణు యొక్క ఆరాధనతో మంచి క్యాలిక్యులేషన్స్తో ముందుకు వెళ్ళగలుగుతారు, తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు. మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా తప్పకుండా సక్సెస్ అవుతాయి. ఈ బుధుడి యొక్క లక్షణం ఏంటి అంటే ఈ రాశి వారికి క్యాలిక్యులేషన్స్, అంటే మనం ఒక అనాలిసిస్ చేయడం, ఈ పని చేయాలంటే ఎలా చేయగలం, ఎలా చేస్తే దీన్ని విజయం సాధించగలం అనే ప్రణాళికలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. ఆ ప్రణాళికలు అను అనుకూలించాలి అంటే ఇటువంటి రత్నాలు కూడా ధరించాలి. గ్రీన్ రత్నం అంటే ఆకుపచ్చ రత్నాన్ని ధరించడం మంచిది. అదేవిధంగా తెలుపు రత్నం అంటే డైమండ్ ధరించవచ్చు, లైట్ బ్లూ కలర్ కలిగినటువంటి నీలం ధరించవచ్చు. ఏదైనా ఎక్కువగా మరి ఆకుపచ్చ, లైట్ బ్లూ, వైట్ కలర్ ధరించండి, తప్పకుండా విజయం మీ సొంతం అవుతుంది. స్వస్తి.